Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అనేది బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సాయంత్రం ధరలు, మార్నింగ్ ధరలు, ఈవినింగ్ ధరలు అనేది వస్తూ షాపుల వద్ద రేట్లు ఎలాగ మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ రోజు అయితే కనుక మన ముఖ్యమైన తెలుగు పట్టణాల్లో ఎంత ఉందో చూద్దాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనిమిది వేల ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం చూసుకుంటే కనుక అరవై నాలుగు వేల నలభై యాభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల డెబ్బై ఎనభై వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.